ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈ ఉదయం అందజేశారు. కేంద్ర ఆహార శుద్ది పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ రేపు తిరుపతి జిల్లాలో పర్యటిస్తారు. యువత దేశానికి వెన్నెముక అని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను క్రమబద్దం చేస్తోందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆలయాలను పునర్నిర్మిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వంలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈరోజు ఉదయం అందజేశారు. కొత్తగా ఉద్యోగాల్లో నియామక పత్రాలను పొందినవారు రైల్వే శాఖ, రక్షణ శాఖ, తపాలా విభాగం, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ, ఆర్థిక సేవల విభాగం, కార్మిక ఉపాధి కల్పన శాఖలతో పాటు ఇతర మంత్రిత్వ శాఖల్లోనూ విభాగాల్లోనూ చేరతారు. దేశవ్యాప్తంగా నలభై ఏడు చోట్ల యాభై ఒక్క వేల మంది రోజ్గార్ మేళా ద్వారా నియామక పత్రాలు పొందారు. కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ రేపు తిరుపతి జిల్లాలో పర్యటిస్తారు. ఏర్పేడులోని ఐఐటిలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇంక్యుబేషన్ సెంటర్ను రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్తో కలిసి ప్రారంభిస్తారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. యువత దేశానికి వెన్నెముక అని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. అనంతపురం జిల్లా గుంతకల్లులో రోజ్గార్ మేళా కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఇందులో భాగంగా వివిధ శాఖల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు కేంద్ర మంత్రి నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
దేశమంతా కూడా ఇవాళ నియామక పత్రాలు తీసుకుంటున్నటువంటి యాభై ఒక్క వేల మంది కానీ ఎనభై ఒకటి మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విధి నిర్వహణలో ఒక అంకిత భావం, చిత్తశుద్ధితో మనం అంతా కూడా పనిచేయవలసి. ఈ దేశం యొక్క అభివృద్ధిలో మీ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉండబోతా ఉంది రాబోయేటువంటి రోజుల్లో. ఇక్కడ ఉన్నటువంటి ఎనభై ఒక్క మంది కానివ్వండి, కాబట్టి మీ అందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో సమర్థవంతమైనటువంటి అధికారులుగా పేరు తెచ్చుకోవాలి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ నియామక పత్రాలు అందుకోబోతున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కాగా గుంటూరు రైల్వే డివిజన్ పరిధిలో వివిధ కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలకు ఎంపికైన డెబ్బై నాలుగు మంది అభ్యర్థులకు Guntur railway divisional manager Sudeshna Sen నియామక పత్రాలు అందజేశారు.
మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ ఒక ప్రకటనలో తెలిపారు. కార్మికుల డిమాండ్లను సాధ్యమైనంతవరకు పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆదేశించారని పేర్కొన్నారు. ఆర్థిక శాఖతో చర్చించి అధికారికంగా ప్రకటిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న నేపథ్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు ఆయా నియోజకవర్గాలు, గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం చేసిన కృషి మొదలైన అంశాలను మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు ప్రజలకు వివరిస్తున్నారు. ఈరోజు చిత్తూరులో నిర్వహించిన కార్యక్రమంలో రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ,
ఏవైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చెప్పామో మా గౌరవ ముఖ్యమంత్రి గారు నేతృత్వంలో ఈ రోజు రాష్ట్రంలో అందిస్తున్నాము. ఇక్కడ మామిడి పండ్ల దానికి వస్తే ఈసారి ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీ వేయడం జరిగింది. ఎనిమిది రూపాయలు ఖచ్చితంగా కొనాలని చెప్పి ఎవరైతే ప్రాసెసింగ్ యూనిట్లు అలాగే వ్యాపారస్తులకు చెప్పాం. అలాగే నాలుగు రూపాయలు కూడా ఈ ప్రభుత్వం అందజేస్తుందని చెప్పడంతో ప్రజలు అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో నైన్టీ పర్సెంట్ పంటను వాళ్ళు కూడా అమ్ముకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అమరావతి రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరగనున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఒక ప్రకటనలో తెలిపారు. మంత్రివర్గ సమావేశంలో ప్రస్తావించాల్సిన ప్రతిపాదనలను ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలలోగా సాధారణ పరిపాలన శాఖకు పంపాలని ఆయన అన్ని శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను క్రమబద్దం చేస్తోందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం జిల్లాలో ముప్పై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టిన హైలెవెల్ కాలువ మరమ్మతు పనులను శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులుతో కలిసి మంత్రి నిన్న పరిశీలించారు. తుంగభద్ర హెచ్ఎల్సీ కాలువలో సజావుగా నీరు పారేలా పనులు చేస్తున్నట్లు మంత్రి వివరిస్తూ,
వర్కులు శాంక్షన్ చేసాం, వర్కులు కంప్లీట్ అయిపోతా ఉన్నాయి. లాస్ట్ వన్ వీక్ లోపల ఉన్నాయి ఇప్పుడు అన్ని వర్కులు కూడాను. ముప్పై ఐదు కోట్లతో వాటర్ ని ఎట్లా ఎఫెక్టివ్ గా తీసుకోవాలా అనేటువంటిది మనం చేసుకోగలిగాం. ఒకవైపు హెచ్ఎల్సి, మరోవైపు హంద్రనీవా వైడనింగ్, సెకండ్ ఫేజ్ లో లైనింగ్, తుంగభద్ర ఎయిటీ టీఎంసీనే పెడుతున్నారు. కాబట్టి నీళ్లు తక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే పంటలు వేసుకోవాలనేటువంటిది నేను కోరుతా ఉన్నాను. రైతుల జీవితాల్లో వెలుగు నింపాలి, ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని రివైవ్ చేయాలనేటువంటి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తా ఉన్నారు.
రాష్ట్రంలో ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలను పునర్నిర్మిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లాలోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. నూట అరవై ఒక్క ప్రధాన ఆలయాల్లో ప్రసాదాల నాణ్యతను పెంచామని మంత్రి చెబుతూ,
గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు ఈ యొక్క ఆలయ సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఆ సమస్యలంతా కూడా ఇక్కడ చర్చించిన తర్వాత మెరుగైనటువంటి స్వామివారి సేవలు, సామాన్య భక్తులకు కూడా మంచి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో దైవ దర్శనం, ప్రసాదాలు ఇక్కడ తిరుమలకు వచ్చినటువంటి వాళ్ళకి ఏర్పాట్లు చేయడం. దాదాపు నూట అరవై ఒక్క ఆలయాలు ఉన్నాయి, ప్రధానమైన ఆలయాలు. ఈ నూట అరవై ఒక్క ఆలయాల్లో కూడా ప్రసాదాలని క్వాలిటీ ఇంప్రూవ్ చేశాం, దర్శనాల యొక్క పరిస్థితిని ఇంప్రూవ్ చేయడం జరిగింది.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వద్ద గోదావరి నదిలో వరద నీరు పెరుగుతోందని అధికారులు తెలిపారు. ఈ ఉదయం ధవళేశ్వరం వద్ద పది అడుగుల నీటి మట్టం ఉండగా బ్యారేజ్ నుంచి ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేసినట్లు పేర్కొన్నారు. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద నీటి మట్టం పదకొండు పాయింట్ ఏడు ఐదు అడుగులకు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. మూత్ర సంబంధిత వ్యాధులపై అవగాహన కల్పించేందుకు గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ వద్ద ఈ ఉదయం రెండు కిలోమీటర్ల పరుగు నిర్వహించారు. మంగళగిరి ఎయిమ్స్ సంచాలకులు డాక్టర్ శాంతాసింగ్ ర్యాలీని ప్రారంభించారు. మందులు, శస్త్రచికిత్సలు లేకుండానే కేవలం వైద్యుల సలహాలు పాటించడం ద్వారా అనేక మూత్ర సంబంధిత వ్యాధులను తగ్గించుకోవచ్చని ఈ అంశంపై అవగాహన కల్పించేందుకు ర్యాలీని ఏర్పాటు చేసినట్లు వైద్యులు తెలిపారు. ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్ట్ కొనసాగుతోంది. రెండు వందల యాభై ఒక్క పరుగుల నుంచి రెండో రోజు ఆట ప్రారంభించిన ఇంగ్లాండ్ మూడు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌటైంది. అనంతరం బ్యాటింగ్ చేపట్టిన భారత్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి నూట నలభై ఐదు పరుగులకు మూడు వికెట్లు నష్టపోయింది. కేఎల్ రాహుల్ యాభై మూడు పరుగులు, పంత్ పంతొమ్మిది పరుగులతో బ్యాటింగ్ చేస్తున్నారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు, రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో బాపట్లలో మూడు సెంటీమీటర్లు, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మూడు సెంటీమీటర్ల చొప్పున అత్యధిక వర్షపాతం నమోదైంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నియామక పత్రాలను దృశ్య మాధ్యమం ద్వారా ఈ ఉదయం అందజేశారు. కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ రేపు తిరుపతి జిల్లాలో పర్యటిస్తారు. యువత దేశానికి వెన్నెముక అని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ప్రభుత్వం నీటిపారుదల వ్యవస్థను క్రమబద్దం చేస్తోందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆలయాలను పునర్నిర్మిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.